Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పాత మొబైల్ ఫోన్లకు ప్లాస్టిక్ సామాన్లు ఇస్తాం అని మీ ఊరికి వస్తున్నారా? జర జాగ్రత్త. పాత మొబైల్ ఫోన్లకు ప్లాస్టిక్ సామాన్లు ఇస్తామంటూ మీ ఊరి వీధుల్లోకి ఎవరైనా వస్తే తొందరపడి మీ ఇంట్లోని పాత మొబైల్ ఫోన్లను అమ్మేయకండి. ఇలా చేయడం వల్ల పీకల్లో చిక్కుల్లో పడతారని అధికారులు హెచ్చరిస్తున్నారు.
సాధారణంగా ఇళ్లలో నిరుపయోగంగా పడి ఉన్న ఫోన్లను ఇచ్చేసి డబ్బులు కానీ ప్లాస్టిక్ సామాన్లు కానీ కొందరు తీసుకుంటూ ఉంటారు. ఈ జాబితాలో మీరు ఉంటే వెంటనే అలర్ట్ అవ్వండి. ఎందుకంటే ఇలా తీసుకెళ్లిన పాత మొబైల్ నేరుగా సైబర్ నేరగాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోతాయి. సాధారణంగా ఇళ్లలో నిరుపయోగంగా పడి ఉన్న ఫోన్లను ఇచ్చేసి డబ్బులు కానీ ప్లాస్టిక్ సామాన్లు కానీ కొందరు తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ నేరగాళ్లు ఈ మొబైల్ ఫోన్ల ఐఈఎంఐ నంబర్లు, మదర్ బోర్డు సాఫ్ట్వేర్ సేకరించి మరమ్మతులు చేస్తారు. ఆ తర్వాత ఆ ఫోన్ల ద్వారా సైబర్ నేరాలకు పాల్పడతారు. ఇలా వచ్చిన డబ్బులో నుంచి ఈ మొబైల్ ఫోన్లను సేకరించి తెచ్చిన వారికి కమిషన్ ఇచ్చి దందా సాగిస్తున్నారు. ఆ నేరగాళ్లు మొబైల్ ఫోన్లో ఐఈఎంఐ నంబర్లు, మదర్ బోర్డు సాఫ్ట్వేర్ సేకరించి మరమ్మతులు చేస్తారు. ఇలా దేశవ్యాప్తంగా పలు చోట్ల ఈ దందా సాగుతుంది. తాజాగా తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పెద్దనల్లబెల్లి గ్రామ సెంటర్ వద్ద దుమ్మగూడెం పోలీసులు అక్టోబర్ 8వ తేదీన సాయంత్రం వాహనాలను తనిఖీ చేస్తుండగా నలుగురు వ్యక్తులు నాలుగు బైకులపై వచ్చారు. పోలీసులను చూసి చూడగానే తత్తరపాటుతో వెంటనే వెనుదిరిగి వేగంగా పారిపోయేందుకు ప్రయత్నించారు. వారిని పోలీసులు వెంబడించగా బీహార్ రాష్ట్రానికి చెందిన అఖ్తర్ అలీఖాన్ అనే వ్యక్తి దొరికాడు. ఇలా దేశవ్యాప్తంగా పలు చోట్ల ఈ దందా సాగుతుంది. తాజాగా తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పెద్దనల్లబెల్లి గ్రామ సెంటర్ వద్ద ఇలా దొరికిపోయారు.